దేశ ప్రజలతో చెలగాటమాడిన వక్ఫ్ ఇక చరిత్ర పుటల్లోకి ఒదిగిపోయింది. వక్ఫ్ చట్టం స్థానంలో ఇప్పుడు ఉమీద్ వచ్చేసింది. బ్రిటిష్ పాలనలో అక్వైర్ చేసుకున్న భూములను అరవై ఏళ్ల తర్వాత అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం డీనోటిఫై చేసి వక్ఫ్ కేటాయించిన వైనం పార్లమెంటులో చర్చ సందర్భంగా వెలుగు చూసింది. రాష్ట్రపతి ఆమోద ముద్ర తర్వాత వక్ఫ్ పోయి ఇకపై ఉమీద్ గా కొత్త రూపంలో తెర మీదకి వస్తుంది. ఈ క్రమంలోనే దేశవ్యాప్తంగా వక్ఫ్ ఆస్తుల రిజిస్ట్రేషన్ కు రంగం సిద్ధమైంది. వక్ఫ్ ఆస్తుల మెరుగైన నిర్వహణ, పారదర్శకత పెంపొందించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పోర్టల్ ని ప్రారంభించబోతోంది. దేశవ్యాప్తంగా వక్ఫ్ ఆస్తులను నమోదు చేయడానికి కేంద్రీకృత వేదికగా ఇది పనిచేయనుంది.
వక్ఫ్ చట్టం ఇక కాలగతిలో కలిసిపోయింది. ఇకపై వక్ఫ్ పేరుతో ఎటువంటి కార్యకలాపాలు కూడా జరగవు. ఇకపై అందరూ కూడా Unified Waqf Management Empowerment Efficiency and Development UMEED అనే పేరుతో పిలవాల్సి ఉంటుంది. వక్ఫ్ ఆస్తుల మెరుగైన నిర్వహణ, పారదర్శకత్వ పెంపొందించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం జూన్ ఆరున ఉమీద్ పోర్టల్ని ప్రారంభించబోతున్నట్లు తెలుస్తోంది. ఏకీకృత వక్ఫ్ నిర్వహణ, సాధికారిత సామర్థ్యం అభివృద్ధి అనే పోర్టల్ దేశవ్యాప్తంగా వక్ఫ్ ఆస్తులను నమోదు చేయడానికి కేంద్రీకృత వేదికగా పనిచేస్తుందని సంబంధిత వర్గాలు తెలిపాయి. Congress, T M C, S P, R J D, D M K, left పార్టీల వంటి పలు గ్రూప్లు వక్ఫ్కు వ్యతిరేకంగా గళమెత్తాయి. సెక్యులరిజం అనే పేరు చెప్పి హిందువుల సెంటిమెంట్లను తుంగలో తొక్కాయి. అయినా మెజారిటీ ప్రజలను వంచించడమే అసలైన సెక్యులరిజంగా భావిస్తున్న పలు పార్టీలు తాజాగా వారు ఇంతకాలం ఎంత అబద్ధాన్ని ప్రచారం చేశారో తెలుసుకోవచ్చు. పార్లమెంట్లో జరిగిన సుదీర్ఘమైన చర్చ ద్వారా బీజేపీ ఎంపీలు వక్ఫ్కు అంతటి ఆస్తులు ఎలా సంభవించాయో విడమరిచి చెప్పే ప్రయత్నం చేశారు. వక్ఫ్పై ఏర్పాటు చేసిన జేపీసీ అధ్యక్షుడు జగదాంబికా పాల్ వక్ఫ్ పేరిట కాంగ్రెస్ చేసిన మోసాన్ని ఆధారాలతో సహా ఎండగట్టారు. ప్రణాళిక ప్రకారం అన్ని వక్ఫ్ ఆస్తుల్ని ఆరు నెలల్లోపు పోర్టల్లో నమోదు చేయాలి. దేశవ్యాప్తంగా ఉన్న వక్ఫ్ ఆస్తులను ఈ పోర్టల్ ద్వారా నమోదు చేస్తామని, ఆస్తుల గుర్తింపు కోసం ఎన్నికల సంఘం డేటాను ఉపయోగిస్తామని వర్గాలు తెలిపాయి. ప్రతి ఆస్తిని జియో ట్యాగ్ చేయాలి. దాని కొలతలు, కోఆర్డినేటర్లతో సహా దాని పూర్తి వివరాలను సైట్లో ప్రకటించాలి. ఆస్తుల పొడవు, వెడల్పు, జియో ట్యాగ్ చేయబడిన స్థానాలతో సహా వివరాలను నమోదు చేయడం తప్పనిసరి. మహిళల పేర్లతో నమోదు చేయబడిన ఆస్తులను వక్ఫ్గా ప్రకటించడానికి అర్హత ఉండదు. వక్ఫ్ ఆస్తుల ప్రాథమిక లబ్ధిదారులలో మహిళలు, పిల్లలు, సమాజంలోని ఆర్థికంగా బలహీన వర్గాలు ఉంటారు. ఏదైనా వక్ఫ్ ఆస్తి రిజిస్టర్ చేయబడకపోతే దానిని వివాదాస్పదంగా పరిగణిస్తారు. ఈ విషయాన్ని వక్ఫ్ ట్రిబ్యునల్ కు పంపుతామని వర్గాలు తెలిపాయి. ఏదైనా సాంకేతికత, మరేదైనా ప్రధాన సమస్య కారణంగా రిజిస్ట్రేషన్ ఆలస్యమైతే ఒకటి నుండి రెండు నెలలు అదనంగా మంజూరు చేయవచ్చు. అయితే అనుమతించబడిన వ్యవధిలో నమోదు చేయని ఆస్తులను వివాదాస్పద ఆస్తులుగా పరిగణించి పరిష్కారం కోసం వక్ఫ్ ట్రిబ్యునల్స్ కి పంపుతారు. ఉమీద్ యొక్క పూర్తి రూపం ఏకీకృత వక్ఫ్ నిర్వహణ సాధికారత సామర్థ్యం అభివృద్ధి చట్టం. వక్ఫ్ ఆస్తుల నిర్వహణ పారదర్శకతను ప్రోత్సహించే లక్ష్యంతో దీనిని ప్రారంభించినట్లు వర్గాలు తెలిపాయి. వక్ఫ్ ఆస్తిని రిజిస్ట్రేషన్ చేసే బాధ్యత మేనేజర్కి చెందుతుంది. ఆస్తుల రిజిస్ట్రేషన్ రాష్ట్ర వక్ఫ్ బోర్డు ద్వారా జరుగుతుంది. దీనికి బోర్డు సాంకేతిక సహాయం అందిస్తుంది. అత్యంత వివాదాస్పదమైన ఈ అంశంపై ప్రభుత్వం పెద్ద చర్య తీసుకుంది. ఈ విషయంలో సుప్రీంకోర్టు తన తీర్పును రిజర్వ్ చేసిన పక్షం రోజుల్లోనే విచారణ సందర్భంగా పార్లమెంటును క్లియర్ చేసే చట్టంలో రాజ్యాంగ బద్ధత ఉందని పిటిషనర్లు ఇతర విషయాలతో పాటు చట్టాన్ని రాజ్యాంగ విరుద్ధమని సవాలు చేసిన వారికి కోర్టు చెప్పింది. అటువంటి సందర్భాలలో స్పష్టమైన కేసు ఏర్పడకపోతే కోర్టులు జోక్యం చేసుకోలేవని భారత ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ అన్నారు. వక్ఫ్ ఆస్తులను తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం పంతొమ్మిది వందల ఇరవై మూడు నాటిదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కాగా ఇటీవల అమల్లోకి వచ్చిన వక్ఫ్ బిల్లు రెండు వేల ఇరవై ఐదు నేపథ్యంలో ఈ పోర్టల్ ప్రారంభించబడుతోంది. ఏప్రిల్ ఐదున పార్లమెంటు ఉభయ సభల్లో ఈ బిల్లు ఆమోదం పొందింది. ఆ తర్వాత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంతకంతో చట్టంగా మారింది. అయితే ఈ చట్టాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పలు పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయి. ఈ చట్టం రాజ్యాంగ హామీలను ఉల్లంఘించిందని పిటిషన్లు పేర్కొన్నాయి. అయితే పిటిషన్లను కొట్టివేయాలని కేంద్రం కోర్టును కోరింది. ఏప్రిల్ పదిహేడున ప్రభుత్వం ప్రస్తుతానికి కొన్ని నిబంధనలను అమలు చేయబోమని హామీ ఇచ్చిన తర్వాత చట్టంపై స్టే విధించేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. మే ఇరవై ఏడున జరిగిన విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ఈ విషయంపై కేంద్రం, ఇతర పార్టీల నుండి ప్రతిస్పందనలను కోరింది. ఇక వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు ద్వారా పంతొమ్మిది వందల తొంభై ఐదులో యాడ్ చేసిన సెక్షన్ ఫార్టీని రద్దు చేశారు. ఈ సెక్షన్ రద్దుతో వక్ఫ్ చట్టానికి ఉన్న కొరలు పీకేసినట్లయింది అంటున్నారు. సెక్షన్ ఫార్టీ కింద వక్ఫ్ బోర్డుకు ఏదైనా ఆస్తిని వక్ఫ్ ఆస్తిగా ప్రకటించే అధికారం ఉండేది. బోర్డు స్వయంగా సమాచారం సేకరించి విచారణ చేసి ఒక ఆస్తి వక్ఫ్ ఆస్తి అవునా కాదా అని ఏకపక్షంగా నిర్ణయించగలిగేది. నిర్ణయాలను ట్రిబ్యునల్ రద్దు చేయకపోయినా లేదా సవరించకపోయినా అదే ఫైనల్ గా ఉండేది. అంటే అది వక్ఫ్ ఆస్తిగానే పరిగణనలోకి వచ్చేది. మరోవైపు గతంలో వక్ఫ్ బోర్డు నిర్ణయాలను కేవలం వక్ఫ్ న్యాయస్థానాల్లో అప్పీల్ చేసే అవకాశం ఉండేదే కాదు. కొత్త చట్టంతో ఈ నిర్ణయాలను హైకోర్టులో తొంభై రోజుల్లోగా అప్పీల్ చేయవచ్చు. దీనివల్ల పారదర్శకతతో పాటు జవాబుదారీతనం పెరుగుతాయంటున్నారు.
సెక్షన్ ఫార్టీ అమల్లో ఉన్నప్పుడు వక్ఫ్ బోర్డు ఒక ఆస్తిని వక్ఫ్ ఆస్తిగా ప్రకటిస్తే ఆ ఆస్తి నిజమైన యజమాని తన యాజమాన్య హక్కులను నిరూపించుకోవాల్సి వచ్చేది. అచ్చంగా ఇదే సూత్రం మల్కాజ్గిరిలోని ఏడు వందల ఎకరాల భూముల్లో తలెత్తింది. అటు తమిళనాడులో పదిహేను వందల ఏళ్ల క్రితం ఉన్న దేవాలయం కూడా వక్ఫ్ ఆస్తిగా మారిపోయింది. అక్కడిదాకా ఎందుకు, ప్రపంచ స్థాయి ధనవంతుడు, భారతీయ కుబేరుడు అయిన ముఖేష్ అంబానీ ఎంతో ఖర్చుతో అద్భుతంగా నిర్మించుకున్న ఆంటీనా అనే నివాసం కూడా వక్ఫ్ ఆస్తిగా క్లెయిమ్ చేసుకున్నారు. ఇప్పుడు ఈ సెక్షన్ రద్దుతో ఆస్తులను ఏకపక్షంగా ఆక్రమించే అవకాశం ఒక శాశ్వతంగా క్లోజ్ అయిపోయింది అంటున్నారు. యజమానులకు సహజ న్యాయ సూత్రాల ప్రకారం రక్షణ లభిస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అలాగే కొత్త చట్టంలో వక్ఫ్ ఆస్తుల సర్వే నిర్ణయాల బాధ్యత డిస్ట్రిక్ట్ కలెక్టర్ లేదా రాష్ట్ర ప్రభుత్వం నియమించిన అధికారులకు అటాచ్ చేశారు. దీంతో రాష్ట్ర రెవెన్యూ చట్టాలకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకునే వీలు ఏర్పడింది. ప్రజల చేత ఎన్నికైన రాష్ట్ర ప్రభుత్వాలకే ఇప్పుడు అధికారం అప్పగించినట్లయింది. ఎలాంటి వివాదాలున్నా న్యాయస్థానాల పరిధిలో పరిష్కరించుకునే అద్భుతమైన ప్రజాస్వామ్యయుతమైన అవకాశాన్ని ఇప్పుడు మోడీ సర్కారు కట్టబెట్టడం విశేషం. తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల అక్రమ ఆస్తులను వక్ఫ్ చట్టం పేరిట యాజమాన్య హక్కులుగా క్లెయిమ్ చేస్తున్న ఇస్లామిక్ సంస్థల కొరలను మోడీ సర్కారు పీకేసింది.